ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడు కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ సాయినాథుని తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ కూడా గురువారం శుభాకాంక్షలు. ఈరోజు సాయినాథుడు అందించే సందేశం ఏంటి అంటే గనుక, బిడ్డ అక్షరాల యాభై లక్షలు నీకు అందబోతున్నాయి. వెంటనే ఇక్కడ ఈ పాపను తాకమ్మ అని చెప్పి ఏదో ఒక తెలియని అర్థం కానీ సందేశాన్ని కానీ ఈరోజు మన చెవిన పడేలా చేయడానికి సాయినాథుడు మన ముందుకు వచ్చారు. మరి ఈ సందేశం ఏంటో వినే ముందు సాయినాథుడు అంటే ఎవరికైతే నమ్మకం గౌరవం ఉంటుందో వారందరూ ముందుగా వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్.
మరి సందేశం వినే ముందు అందరూ కూడా చాలామంది చెప్పుకోలేనటువంటి సమస్యలతోటి సతమతమైపోతూ వాటిని ఎలా పరిష్కరించుకోవాలో తెలియక ఇబ్బంది పడిపోతూ ఉంటున్నారు. అటువంటి వారి కోసం శ్రీ షిరిడి saibaba ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు ఫోన్ నెంబర్ అండి double nine eight nine double one three two three zero. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకుని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాల్లో జరగలేదని చెప్పి బాధపడుతూ ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బందిని పడుతున్నా, భార్యాభర్తల మధ్య గొడవలు ఉన్నా, అప్పుల సమస్యలు ఉన్నా, శత్రువుల సమస్యలు ఉన్నా, అవేంటో మీరు గురూజీ గారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి గురువు గారు మీకు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువు గురువు గారు చెప్పింది చెప్పినట్లు వందకు వెయ్యి శాతం జరుగుతుంది అన్న నమ్మకంతో స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. అంత మాత్రమే కాదు, భార్యాభర్తల మధ్య వశీకరణ, స్త్రీ మరియు పురుషుల మధ్య వశీకరణ కూడా వంద శాతం జరపబడును. మాకు ఉన్నటువంటి ఎన్నో రకాలైన సమస్యలను గురువుగారు చేసిన పూజల వల్ల అవన్నీ తీరి ఈ రోజున మేము ఆనందంగా ఉంటున్నాము. మీరు కాంటాక్ట్ అవ్వండి. ఇక ఆలస్యం చేయకుండా సాయినాథుని సందేశాన్ని తెలుసుకుందామా?
బిడ్డ, నువ్వు ఎప్పుడైతే నా పాదాలను తాకి ఇక్కడ ఉన్న నన్నే చూస్తూ ఆ పాపను తాకి నమస్కరించుకుంటూ నన్ను నీ యొక్క తలను నా పాదాలకు ఆనించి ఏమని ప్రార్థన చేసుకుంటావో నేను వినడం లేదు అని చెప్పి భ్రమపడుతూ ఉన్నావు కదూ. బిడ్డ, నువ్వు నా బిడ్డవమ్మా. నా బిడ్డ ఎప్పుడూ కూడా సంతోషంగా ఉంటుందో, ఎప్పుడు బాధను అనుభవిస్తూ ఉంటుందో, ఎప్పుడు చిరునవ్వుతో ఉంటుందో, ఆ ఎప్పుడు ఆనందాలను కోరుకుంటూ ఉంటుందో, ఏ బాధతో సతమతం అవుతుందో అన్నింటినీ కూడా తెలుసుకోగల శక్తి నాకు మాత్రమే ఉంది. తల్లి, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకునిగా నీకు ఒక చిన్న కథను చెప్తాను. ఈ కథను పూర్తిగా నువ్వు వింటేనే అసలు సారాంశం అనేది నీకు అర్థమవుతుంది. ఇక్కడ ఉన్న పాపను తాకావు కదా, అసలు నీకు ఆ ధనం అనేది నీ దగ్గరకు ఎందుకు రావడం లేదో, ఆ ధనం నీ దగ్గర ఎందుకు నిలవడం లేదో ఇదంతా కూడా నేను చెప్తాను. నువ్వు జాగ్రత్తగా విని తెలుసుకో.
చివరి వరకు విను, మధ్యలో వదిలితే నీకు ఏది కూడా అర్థం కాదు. నా తల్లి, నా బిడ్డ పూర్తిగా అర్థం చేసుకోవాలి అన్న ఉద్దేశంతోనే నేను వివరించడం జరుగుతూ ఉంది. పదే పదే చెప్పడం కూడా జరుగుతూ ఉంది. బిడ్డ, ఒక ఊరిలో ఒక చిన్న కుటుంబం ఉంటుంది. చిన్న కుటుంబమే కదా అని చెప్పి ఆ కుటుంబం సంతోషంగా ఉండడం లేదు. ఎన్నో బాధలు అనేది అనుభవిస్తూ ఉంటుంది. ఆ కుటుంబంలో ఇద్దరు పెద్దవారు అంటే దాదాపుగా ఒక అరవై సంవత్సరాలు ఉన్న జంట ఉంటారు. వారికి ఒక ఇరవై నాలుగు సంవత్సరాలు ఉన్న కొడుకు కూడా ఉన్నాడు. ఆ ఇద్దరు భార్యాభర్తలు కూడా తరచుగా అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉంటారు. అంత మాత్రమే కాదు, ఆ యొక్క కొడుకుకు కూడా అంగవైకల్యం అనేది ఉంటుంది. వారి దగ్గర డబ్బులు ఉండేవి కాదు. ఇద్దరూ పెద్దవాళ్ళు కావడం చేత ఏదో ఒక చిన్న పని చేసుకుని ఒక పూట కడుపు నింపుకుంటూ ఉండేవారు. మరొక పూట పస్తు పడుకుంటూ ఉండేవారు. అసలు కష్టాలు అనేవి అన్నీ కూడా వారి కోసమే పుట్టాయా అన్నట్లుగా వారి జీవితం ముందుకు వెళ్తూ ఉంది. ఇక ఎప్పుడూ అనుకుంటూ ఉంటారు, మాకు ఎవరైనా సరే దేవుడు వరమిస్తే బాగుంటుంది, ఈ కష్టాల బారిన మేము ఆ కష్టాలు నుంచి బయటపడే మార్గం వెతుక్కుంటాము అని చెప్పి తరచుగా అనుకుంటూ ఉండేవారు. అయితే ఒకరోజు ఆకాశంలో శివపార్వతులు ఇద్దరూ కూడా మాట్లాడుకుంటూ ఉంటే వారి యొక్క సంభాషణలో పార్వతీమాత ఆ పరమేశ్వరుణ్ణి అడుగుతుంది. ఏమని అంటే, స్వామి, ఎప్పుడూ కూడా కష్టాలు పడేవారే కష్టాలను అనుభవిస్తూ ఉంటున్నారు. వారి జీవితాలలో ఎటువంటి మార్పు అనేది రావడమే లేదు. ఎందుకని స్వామి? సుఖాలు, సంతోషాలు, ఆనందాలు అనుభవించేవారు ఎప్పుడూ కూడా ఆనందంగా ఉంటూ ఉన్నారు, ఆరోగ్యంగా ఉంటున్నారు. వారికి ధనానికి కూడా ఎటువంటి లోటు అనేది లేకుండా ఉంటుంది. అసలు ఎందుకు ఇలా జరుగుతుంది స్వామి? కష్టాల్లో ఉన్న వారికి కూడా సుఖాలను ప్రసాదించండి స్వామి అని చెప్పి ఆ పరమేశ్వరుణ్ణి పార్వతీదేవి అడుగుతుంది. అప్పుడు ఇదంతా కూడా నీకు పూర్తిగా అర్థమయ్యేలా నేను తర్వాత చెబుతాను, ముందు అయితే మనం భూలోకంలో విహారానికి వెళ్ళి వద్దాము అని చెప్పి పరమేశ్వరుడు అంటారు. అప్పుడు ఆ సతీదేవి కూడా సరే అని చెప్పి ఇద్దరు కూడా ఆ లోకం నుంచి కింద భూలోకానికి వస్తారు. ఇక ఇద్దరు కూడా భూలోకంలో చక్కగా నడుచుకుంటూ ఆనందంగా విహార యాత్ర అంటే విహరిస్తూ ఉంటూ ఉంటారు. ఆ విహరించే సమయంలో ఈ పేద కుటుంబం పార్వతీదేవి కంటపడుతుంది. వారి యొక్క యాతన, వారి యొక్క కష్టాలు, వారి యొక్క ఏడుపులు, వారి యొక్క బాధలు అన్నింటినీ కూడా చూసి, అంటే ఏ కుటుంబము ఆ వృద్ధాప్యంలో ఉన్న తల్లిదండ్రులు, అంగవైకల్యంతో ఉన్న కొడుకు, ఈ ముగ్గురు కలిసి ఉన్న కుటుంబం కనిపిస్తుంది. ఇక ఆ కుటుంబాన్ని చూసి పార్వతీదేవికి మనసు కరిగిపోతుంది. వీరికి వెంటనే ఆనందాలను ఇవ్వాలి అని చెప్పి అనుకుంటుంది. అప్పుడు పరమశివుడితోటి అంటుంది, స్వామి స్వామి, ఆ కుటుంబం వారు చూశారు కదా, ఎన్ని కష్టాలను అనుభవిస్తున్నారు, ఎన్ని బాధలను అనుభవిస్తున్నారు స్వామి. ఆ కుటుంబం యొక్క గ్రహస్థితులు మార్చండి, వారికి అదృష్టాన్ని ప్రసాదించండి అని అడుగుతుంది. అప్పుడు పరమేశ్వరుడు, సరే దేవి, నేను నీవు చెప్పినట్లుగా వరుడు సరే దేవి, నేను నీవు చెప్పినట్లుగా ఇప్పుడు వారి దగ్గరకు వెళ్తాను. కానీ వారు ఏమాత్రము కూడా వారి కర్మలను దూరం చేసుకోలేరు. అంత మాత్రమే కాదు, వారి కష్టాలు అనేవి వారి నుండి ఎప్పటికీ కూడా దూరం కావు. ఎందుకో తెలుసా? కొంతమంది వారి యొక్క తలరాతలో మొత్తం కూడా కష్టాలే అనుభవించాలి అని రాసి ఉంటుంది. వారికి ఎన్ని అదృష్టాలు కలిసి వచ్చినా కూడా వారికి కష్టం అనేది తప్పదు అని చెప్పి చెప్తూ ఉంటే, లేదు స్వామి, మీరు ఎన్నైనా చెప్పండి, మీరు ఆ కుటుంబం దగ్గరకు వెళ్ళి అదృష్టాన్ని ప్రసాదించండి అని చెప్పి ఆ సతీదేవి పరమేశ్వరుడిని అడుగుగా, అప్పుడు పరమేశ్వరుడు ఏం చెప్తారంటే, సరే దేవి, నీ మాట కాదనకుండా నేను వెళ్తాను, వారి దగ్గరకు వెళ్ళి మూడు వరాలు ఇస్తాను అని చెప్పి చెప్తాను, ఇక జరిగేది ఏంటో నువ్వే చూడు అని చెప్పి అనేసరికి పార్వతీదేవి దూరంగా నుంచుని ఏం జరుగుతుందో అని చెప్పి పరిశీలిస్తూ ఉంటుంది. అప్పుడు ఆ మహాపరమేశ్వరుడు వారి యొక్క కుటుంబం దగ్గరకు వెళ్ళి ముందుగా ఆ పెద్ద ఆవిడని అడుగుతాడు, అమ్మా, నేను పరమేశ్వరుణ్ణి, మీ యొక్క కుటుంబం కష్టాల్లో ఉంది, మీ యొక్క కష్టాలను కడతీర్చి మీకు సంతోషాలను ఆనందాలను ఇవ్వడానికి నేను మీకు మూడు వరాలు ఇవ్వాలి అని అనుకుంటున్నాను. మీ ఇంట్లో ముగ్గురు ఉన్నారు కదా, ఒక్కొక్కరు ఒక్కొక్క వరం చొప్పున మొత్తం మూడు వరాలు అడగండి. ఈ మూడు వరాలతో మీ యొక్క జాతకం అనేది మార్చుకోండి, ఆనందంగా ఉండండి అని చెప్పి పరమేశ్వరుడు అన్ అంటే అప్పుడు మొదటిగా పెద్ద ఆవిడ వంతు వస్తుంది కదా. అప్పుడు ఆవిడ ఏమంటుంది అంటే, స్వామి, నాకు దాదాపుగా అరవై రెండు సంవత్సరాలు వచ్చాయి. నేను నాకు ఊహ తెలిసిన దగ్గర నుంచి కూడా కష్టాలనే అనుభవిస్తూ ఉన్నాను. ఏ రోజు కూడా నేను ఆనందంగా గడిపిందే లేదు. కనుక నాకు యవ్వనపు వయసును ఇవ్వండి స్వామి. ఈ అరవై రెండు సంవత్సరాల నుంచి నన్ను దూరం చేసి నాకు తిరిగి పదహారు సంవత్సరాల వయసును అందించండి. అప్పుడు నేను అన్ని సంతోషాలు అనుభవిస్తాను, నా యొక్క శరీర సుఖాలు కూడా తీర్చుకుంటాను. నాకు అదే కావాలి స్వామి అని చెప్పి అంటుంది. అప్పుడు ఆ పరమేశ్వరుడు అంటాడు, ఒక్కసారి ఆలోచించుకో, నీకు ఏది కావాలన్నా ఇస్తాను, మరొక్కసారి ఆలోచించుకో అని చెప్పి గుర్తు చేస్తారు. అప్పుడు నాకు ఏమీ వద్దు స్వామి, నా యొక్క యవ్వనపు వయసులో నా శరీర సుఖాన్ని నేను అనుభవించలేదు, కష్టాలు తప్పితే నాకు ఏమీ కూడా తెలియదు, నాకు యవ్వనపు వయసు మాత్రమే కావాలి అని చెప్పి అడుగగా ఆ యొక్క పరమేశ్వరుడు తదాస్తు అని అంటారు. అరవై రెండు సంవత్సరాల వృద్ధాప్య వయసులో ఉన్న ఆ యువతి పదహారు సంవత్సరాల వయసు గల మంచి యవ్వనపు వయసు గల వ్యక్తిగా మారిపోతుంది. ఇక తన యొక్క శరీరాన్ని చూసుకుని, తన యొక్క అందాన్ని చూసుకుని, కురులను చూసుకుని, తన యొక్క మేనును చూసుకుని సంతోషపడిపోతుంది. ఆహా, నేను ఎంత అందంగా ఉన్నాను అని చెప్పి అనుకుంటుంది. అనుకున్న తర్వాత తన భర్త దగ్గరకు వెళ్ళి చూస్తుంది. భర్త వంక చూసేసరికి ఏమనుకుంటుందంటే, నేను ఇంత యవ్వనంగా ఉన్నాను, ఇంత అందంగా ఉన్నాను, ఈ ముసలి భర్తను ఇప్పుడే నేను వదిలేసి ఎవరైనా యవ్వనంలో ఉన్న వ్యక్తిని చూసి పెళ్లి చేసుకుని సంతోషంగా ఆనందంగా నా జీవితాన్ని ముందుకు నెట్టుకుని వెళ్తాను అని చెప్పి అనుకుంటుంది. ఇక తరువాత భర్త వంతు వచ్చింది. అప్పుడు ఆ పరమేశ్వరుడు, నాయనా, ఇప్పుడు నీ వంతు వచ్చింది, నీవు ఏ వరం అడిగినా నేను ఇస్తాను. నీ కష్టాలను కడతీర్చడం కోసం ఏదైనా సరే ఒక వరం అడుగు నాయనా అని చెప్పి ఆ పరమేశ్వరుడు అతన్ని అడుగుతారు. అప్పుడు ఆ వృద్ధాప్యంలో ఉన్న వ్యక్తి ఏమని అడుగుతాడు అంటే, స్వామి, నాకు ఏ వరాలు అవసరం లేదు. ఇక్కడ నా భార్య ఇప్పుడు మంచి యవ్వనపు యువతిలాగా మారిపోయింది. ఇప్పుడున్న ఈ ముసలి వయసులో ఉన్న నేను అతనికి ఆమెకు నేను ఏమీ నచ్చను కనుక మీరే మీరు ఏం వరం ఇస్తారు అంటే, ఏ శరీర సుఖాల కోసం తను యవ్వనంగా మారిపోయిందో అటువంటి భార్య నాకు ఇకపై వద్దు, కనుక నా భార్యను మీరు ఒక కుక్కలాగా మార్చండి అని చెప్పి ఆ భర్త వరం అడుగుతాడు. అప్పుడు ఆ పరమేశ్వరుడు తదాస్తు అంటాడు. అంతలోనే యవ్వనంగా అందంగా యువతిలా యువతిలాగా ఉన్న ఆ వ్యక్తి కుక్కలాగా అసహ్యంగా మారిపోతుంది. అది చూసి తన భర్త చాలా సంతోషపడతాడు. ఇక కొడుకు వంతు వచ్చింది. అప్పుడు కొడుకు ఏమని అడుగుతాడు అంటే, స్వామి, నేను అంగవైకల్యంతో ఉన్నాను. ఈ అంగవైకల్యంతో నేను ఎటువంటి పనులు కూడా చేసుకోలేను. కనీసం నేను అన్నం తినాలి అన్నా కూడా నా తల్లే నాకు తినిపించాలి. అంత మాత్రమే కాదు, అలా కుక్కలా మారిన నా కన్న తల్లిని నేను చూడలేకపోతున్నాను. మనసుకు చాలా బాధగా ఉంది స్వామి. కనుక కుక్కలాగా మారిన నా తల్లిని మళ్ళీ మామూలుగా ఇదివరకు నా తల్లి ఎలా ఉందో అలాగే మార్చండి స్వామి అని చెప్పి ఆ యువకుడు అడుగుతాడు. అప్పుడు ఆ మహాపరమేశ్వరుడు కూడా తదాస్తు అంటారు. ఇక తరువాత కుక్కలాగా మారిన తన తల్లి మునుపటి వృద్ధాప్యం అంటే మునుపటి వృద్ధాప్యంలో ఉన్న స్త్రీలాగానే మారిపోతుంది. ఇక తన కొడుకు చాలా సంతోషిస్తాడు తన తల్లిని చూసి. ఇక వారికి ఇచ్చిన మూడు వరాలు కూడా పూర్తయిపోయాయి. ఇక అప్పుడు ఆ పరమేశ్వరుడు ఆ యొక్క సతీదేవి దగ్గరకు వస్తాడు. అప్పుడు సతీదేవిని చూసి ఆశ్చర్యపోతుంది. పరమేశ్వరుణ్ణి ఒక ప్రశ్న అడుగుతుంది. పరమేశ్వరుణ్ణి ఒక ప్రశ్న అడుగుతుంది. స్వామి, మీరే స్వయంగా ఆ కుటుంబం దగ్గరకు వెళ్ళి ఏం వరం కావాలి అని చెప్పి అడిగినప్పుడు వారు పిచ్చి పిచ్చి వారిలాగా ఒక మీద ఒకరి మీద ఉన్న కోపాన్ని మరొక రకంగా తీర్చుకుంటూ మీరు ఇచ్చే వరాలను అనవసరంగా వృధా చేసేసుకున్నారు అని చెప్పి అనగా, అప్పుడు ఆ పరమేశ్వరుడు ఏం చెప్తాడు అంటే, సతీదేవి నేను వరం ఇస్తాను అన్నప్పుడు ఈ భూప్రపంచం మీద ఉండే బంగారం, ధనం, ఇంకా భూమి, ఆస్తులు, అంతస్తులు ఏవైనా సరే కూడా ఆవిడ అడిగి ఉండవచ్చు. కానీ ఆవిడ యొక్క శరీర సుఖాల కోసం యవ్వనపు వయసులో ఉండే ఇదివరకు తనను తాను కావాలి అనుకుంది. ఇక తన భర్త విషయానికి వస్తే తను కూడా ఏ వరం కావాలి అని అడిగినప్పుడు నేను ఒక మహారాజులాగా యవ్వనపు కుర్రవాడిలాగా మారిపోవాలి, ఈ రాజ్యం మొత్తం కూడా నా చెప్పు చేతల్లో ఉండాలి, నాకు ధనం కావాలి అని చెప్పి తను మహారాజు లాగా మారే అవకాశం ఉంటుంది. కానీ తన యొక్క భార్య మీద కోపంతో తను కూడా కుక్కలాగా మార్చమని తన యొక్క వరాన్ని వృధా చేసుకున్నాడు. వీరిద్దరి తప్పు వల్ల తన కొడుకు మళ్ళీ తన తల్లి కావాలి అని చెప్పి అడిగాడు, అంతే. కానీ తను వరం అడిగినప్పుడు తను యొక్క అంగవైకల్యాన్ని దూరం చేసుకోవాలి అని చెప్పి తను అడగలేదు. దీన్ని బట్టి ఎవరైతే బాధల్లో కష్టాల్లో ఉంటూ ఉన్నారో వారి యొక్క కష్టాలకు బాధలకు కారణం వారి యొక్క ఆలోచన విధానం. వారి యొక్క ఆలోచన విధానం చిన్నగా ఎప్పుడూ కూడా పేదరికంగా ఉన్నప్పుడు మాత్రమే వారు ఈ పరిస్థితుల్లో ఈ దుస్థితుల్లో బ్రతకవలసి వస్తుంది. అలా కాకుండా వారి యొక్క ఆలోచన అనేది ఎప్పుడు కూడా గొప్పగా ఉంటే వారి యొక్క స్థాయి కూడా గొప్పగా మారిపోతుంది. ఉదాహరణకు ఒక చెట్టు కింద ఒక యువకుడు కూర్చుని రొట్టెను తింటూ ఉన్నాడు. ఆ రొట్టెను తింటూ తను ఒక ఎదురుగా ఉన్న ఒక గిన్నెలో ఆ రొట్టెను ముంచి తింటూ ఉన్నాడు. అటుగా వెళ్తున్న ప్రజలందరూ కూడా అతన్ని చూసి ఆశ్చర్యపడుతూ ఉన్నారు, నవ్వుతున్నారు. కానీ ఒక అతను దగ్గరకు వచ్చి, బాబు, నువ్వు రొట్టెను తింటున్నావు, బాగానే ఉంది, కానీ నీ ఎదురుగా ఉన్న గిన్నెలో ఏమీ లేదు కదా, ఎందుకు రొట్టె ముక్కను అందులోనే ముంచి అదేదో రుచిగా ఉన్నట్లుగా ఆహా ఓహో ఎంత అద్భుతంగా ఉంది అని చెప్పి ఎందుకు అంటున్నావు నువ్వు అని చెప్పి అడుగగా, అప్పుడు అతను ఏమంటాడు అంటే, నేను రొట్టెను తినడం నిజమే, కానీ ఆ ముందు నా అంటే నా ముందు ఉన్న గిన్నెలో ఏమీ లేదు, కానీ ఈ గిన్నెలో నేను ఆవకాయ ఉంది అని చెప్పి ఊహించుకుని ఆవకాయను నంజుకుంటూ రొట్టె ఎంత రుచిగా ఉంటుందో ఆ రుచిని నేను ఆస్వాదిస్తూ తింటున్నాను అని చెప్పి అతను సమాధానం చెప్పిన అతనికి ఆ అడగడానికి వచ్చిన వ్యక్తి ఏమంటాడు అంటే, నువ్వు ఊహించుకుంటున్నావు కదా, అటువంటప్పుడు ఆవకాయ పచ్చడిని ఎందుకు ఊహించుకుంటున్నావు? ఏదో బిర్యానీని తింటున్నట్టుగానో లేకపోతే ఏదో పాయసం తింటున్నట్టుగానో లేదా అమృతాన్ని తింటున్నట్లుగానో ఊహించుకోవచ్చు కదా, పచ్చడి తింటున్నట్లుగా ఊహించుకుంటున్నావేంటి అని చెప్పి అడిగితే ఆ తింటున్న వ్యక్తి ఆశ్చర్యపోతాడు. అలాగే ఎప్పుడూ కూడా బాధల్లో కష్టాల్లో ఉన్న వారి యొక్క ఆలోచనలు కూడా ఈ విధంగానే ఉంటూ ఉన్నాయి. బిడ్డ, ఎప్పుడైతే నువ్వు బాధల్లో ఉన్నావో, కష్టాల్లో ఉన్నావో, ఈ కష్టాలు ఎందుకు తీరడం లేదు అంటే నీ యొక్క ఆలోచన విధానం అనేది మారడం లేదు. కనుక నీ యొక్క ఆలోచన విధానం మార్చుకున్నప్పుడు మాత్రమే నీ యొక్క కష్టాల నుంచి నువ్వు బయటపడగలుగుతావు. నీ యొక్క ఏ ఆలోచన అయినా సరే కానీ ఉన్నతంగా ఉండాలి. అలా ఉన్నతంగా నువ్వు ఆలోచించుకున్నప్పుడు మాత్రమే నువ్వు కింద స్థాయి నుంచి పై స్థాయికి ఎదగగలుగుతావు. అంత మాత్రమే కాదు, నువ్వు ఏ పని చేసినా కూడా నిజంగా నీకంటూ ఒక లక్ష్యం ఉండాలి బిడ్డ. ఆ విధంగా నువ్వు ఒక లక్ష్యాన్ని పెట్టుకుని పని చేసుకున్నప్పుడు మాత్రమే నీ యొక్క పని పట్ల నీకు ఆసక్తి పెరిగి ఆ లక్ష్యాన్ని అందుకునే అవకాశం అనేది, ఆ లక్ష్యాన్ని అందుకున్న తర్వాత గుర్తింపు అనేది తప్పకుండా నీకు వస్తుంది. ఇక నువ్వు కింద స్థాయిలోనే ఉండడానికి మరొక కారణం ఏంటి అంటే, నువ్వు ఏదన్నా చేయాలి అనుకుంటున్నప్పుడు దాన్ని చేయడానికి ముందుకు వెళ్తున్నావు, కానీ వెళ్ళిన తరువాత దాన్ని మధ్యలోనే వదిలిపెట్టి మళ్ళీ వెనక్కి వచ్చేస్తూ ఉన్నావు. లక్ష్యాన్ని చేరుకునేంతవరకు దాన్ని వదిలిపెట్టకుండా ఆ పని చేసినప్పుడు మాత్రమే నువ్వు ఉన్నత స్థాయికి ఎదగగలుగుతావు అని చెప్పి తప్పకుండా నువ్వు గుర్తుంచుకోవాలి. తల్లి, నువ్వు ఈరోజు గురువారం రోజున నా యొక్క బంగారు పాదుకలను తాకావు, ఇక్కడున్న పసిబిడ్డను తాకావు. ఎప్పుడైతే నువ్వు నా పాదుకలను నా తాకిన వ్యక్తులకు వారి యొక్క కర్మల నుంచి పూర్తిగా బయటపడి వారి యొక్క బాధలు కష్టాలు అన్నీ కూడా తొలగిపోతాయి. బిడ్డ, నీ యొక్క జీవితంలో అదృష్టపు గడియలు అనేవి మొదలవుతాయి. కనుకనే నా యొక్క పాదాలను తాకిన తరువాత అయినా సరే కానీ ఈ సందేశం నీ కోసం ఎందుకు చెప్పాను అని ఇప్పటికే నీకు పూర్తిగా తెలిసిపోయి ఉంటుంది బిడ్డ.
నీకు త్వరలోనే ఏదైతే డబ్బు నీకు రావాలి అని ఎదురు చూస్తూ ఉన్నావో ఆ డబ్బు అనేది నీకు ఖచ్చితంగా వచ్చే మార్గం అనేది ఏర్పాటు చేశాను. ఇంకా నెలలు కాదు, సంవత్సరాలు కాదు, ఇక కొన్ని రోజుల్లోనే నీకు ఎదురు చూపులన్నీ కూడా నిజమవ్వబోతున్నాయి. దేని గురించి నువ్వు ఆలోచించవలసిన పని లేదు బిడ్డ. నిజమవ్వబోతున్నాయి. దేని గురించి నువ్వు ఆలోచించవలసిన పని లేదు బిడ్డ. ఇక నువ్వు అనుకున్నవి అనుకున్నట్లు జరిగేలాగా చూసే పూర్తి బాధ్యత నీ తండ్రిది. అంటే ఈ బాబా స్వీకరిస్తున్నాను అని చెప్పి నువ్వు గమనించుకోవాలి. ఇక నా షిరిడీ దర్శనం కోసం మనసులో ఎప్పుడూ కూడా ఆలోచిస్తూ ఉన్నావు, కానీ ఆలోచనలకు తగ్గ క్రియను నువ్వు చేయడం లేదు. కొంచెం కనుక నువ్వు శ్రద్ధ చూపినట్లయితే తప్పకుండా నా షిరిడీ దర్శనం నీకు దక్కి తీరుతుంది బిడ్డ. ఏదైతే త్వరగా నీ యొక్క స్థలం అమ్మాలి అని అనుకుంటూ ఉన్నావో అది నీకు కొన్ని నెలలలోనే, అంటే కొన్ని రోజులలోనే నీకు తిరిగి గురు పౌర్ణమి రాబోతోంది కదా, అప్పుడు తీరిపోతుంది. కనుక దాని గురించి నువ్వు బాధపడవలసిన అవసరం లేదు. ఇప్పుడున్న సమయం, పరిస్థితులు, గ్రహాలు, స్థితిగతులు అన్నీ కూడా నీకు అనుకూలంగా మార్చేశాను కదా. కనుక నా గురుబలం నీ వెంటే ఉంటుంది అని చెప్పి నన్ను నువ్వు పూర్తిగా నమ్ము బిడ్డ, అంతా శుభమే జరుగుతుంది అని చెప్పి నీకు ఈరోజు నా ఆశీర్వాదములు ఇస్తున్నాను బిడ్డ అని చెప్పి సాయినాథుడు అత్యద్భుతమైన సందేశం అందించారు కదా ఫ్రెండ్స్. అంత మాత్రమే కాదండి, ఆ పసపాపను తాకమన్నారు బాబావారు. పసిపాపను తాకమన్న దానిలోని సందేశం ఏంటి అంటే, ఆ బిడ్డ మనసు ఎంతో పవిత్రంగా, ఏ ఆలోచన రహితంగా, చాలా పసి మనసులాగా మన మనసు ఎప్పుడైతే తెల్లని కాగితంలాగా ఆ పసి మనసులో ఎటువంటి ఆలోచనలు ఉండవు, ఎంతో పవిత్రంగా లే మాము అంటే తెరిచిన పుస్తకంలాగా ఉంటుంది. అలాగే మన మనసులను కూడా అలాగే ఉంచుకుంటే బాబావారికి మనకు అంత దగ్గర అయిపోతాం. బాబావారి ఆశీస్సులు మనకు తప్పకుండా లభిస్తాయి. మన ఆలోచన విధానం బట్టే ఉంటుంది అని మనకు సాయినాథుడు చెప్పారు కనుక దానిని బట్టే ఉంటుంది మన ఆలోచన విధానాన్ని బట్టి అని చెప్పి బాబావారు మా పసిపిల్లని తాకితే అలాంటి పసి మనసు మనకు లభిస్తుంది ఖచ్చితంగా అని చెప్పి ఈరోజు ఈ గురువారం రోజున సాయినాథుడు బంగారు పాదుకులను తాకి మనకు అత్యద్భుతమైన సందేశాన్ని అందించారు కదా ఫ్రెండ్స్. మరి ఈ సందేశం మీ అందరికీ కూడా గొప్ప నమ్మకాన్ని, ధైర్యాన్ని కలిగించింది కదూ, నచ్చింది కదూ. నచ్చింది అనుకున్న వారు ప్రతి ఒక్కరూ కూడా మీరు ఓం సాయిరామ్ అని కామెంట్ చేసి ఈరోజు నాకు సపోర్ట్ అవ్వండి. ప్రతి ఒక్కరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని చిన్న లైక్ ఇస్తారు కదా. మరి మరలా మరో చక్కని సాయినాథుని సందేశంతో మరలా మీ ముందుంటానండి. అంతవరకు కూడా మీరందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా బాబావారి ఆశీస్సులు మనందరిపైన ఉండాలి అని చెప్పి నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు.